రైతు సోదరులందరికీ నమస్కారం. పన్నెండో తేదీ ఫిబ్రవరి నెల రెండు వేల ఇరవై ఆరు మదనపల్లి టమాటా మార్కెట్ టాప్ ధరలు చూసుకున్నట్లయితే మదనపల్లి టమాటా మార్కెట్లో ఇప్పటివరకు జరిగిన వేలంపాటల్లో అయితే రెండు వందల డెబ్బై రూపాయలు అయితే సూపర్ టాప్. అలాగే థర్డ్ క్వాలిటీ ధరలు తీసుకున్నట్లయితే ఇరవై రూపాయల నుంచి ప్రారంభమైన ధరలు ఇరవై, ముప్పై, నలభై, యాభై, అరవై, డెబ్బై, ఎనభై, నూరు రూపాయల వరకు అయితే థర్డ్ క్వాలిటీలు. ఇంకా అలాగే సెకండ్ క్వాలిటీ ధరలు తీసుకున్నట్లయితే నూరు రూపాయల నుంచి ప్రారంభమైన ధరలు నూరు, నూట యాభై, రెండు వందల రూపాయల వరకు అయితే సెకండ్ క్వాలిటీలు. ఇంకా అలాగే ఫస్ట్ క్వాలిటీ ధరలు తీసుకున్నట్లయితే రెండు వందల నుంచి ప్రారంభమైన ధరలు రెండు వందలు, రెండు వందల యాభై, రెండు వందల అరవై, రెండు వందల డెబ్బై రూపాయలు అయితే సూపర్ టాప్. ఇంకా మదనపల్లి టమోటా మార్కెట్లో ఇంకా రెండు మూడు మండీలు అయితే యాక్షన్ అయితే పూర్తి అవ్వాల్సి ఉంది. ఇంకా ఏమైనా క్వాలిటీలు వచ్చి ధర పెరిగినట్లయితే నెక్స్ట్ వీడియోలో అయితే అప్డేట్ ఇస్తాను. అలాగే మీకు ఈ ఇన్ఫర్మేషన్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మదనపల్లి టమోటా మార్కెట్లో ఇప్పటివరకు జరిగిన వేలంపాటల్లో అయితే రెండు వందల డెబ్బై రూపాయలు అయితే సూపర్ టాప్.